ఆ ఈ కోళ్ళు మనుషులు లేకపోతే పాములు బొమ్మ జాగ్రత్త.
అంతే. బట్టలు ఆరేసి ఉన్నాయి మరి ఎవరు తీసిరు? దాంట్లో బట్టలు ఆరేసి ఎట్లనే మరి కోళ్ళు
హాయ్ అండి, నమస్కారం అండి. ఇగో మా ఊరు కరువు పని చేస్తున్నాం. ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ?
వస్తాయి మరి ఎట్లా మంచిగా.
ఉంటే మరి ఏం పాడైంది? జ్వరం వచ్చినాడా? ఏ పాప ఉందిగా.
ఏమో తీస్తుంది, ఫోటోలు తీస్తుంది ఏంది?
ఆడ తీస్తారా నాయన కొద్దిగా రా తీసి.
నువ్వేం చేస్తున్నావో తీస్తున్నావు అనమాట. కరువు పని చేస్తున్నాడు మా ఊర్లో. కావాలా?
ఇన్నాళ్ళు ఏం చక్కని మేము చదువుకున్నప్పుడు ఏం చక్కని బురద మట్టలు దొరికినాయి అప్పుడు ఇలా. ఇప్పుడున్నాయి ఆ బురద మట్టలు? ఎక్కడ బురద మట్టలు అప్పుడు?
ఏడా మా దాంట్లో నేను ఒక్కదాన్నే. నా చేతి ఇంక నేను వెళ్ళకపోరా.
అసలు ధర రాదు.
రేపటి పోయిందా రాలే.
అప్పుడే వచ్చేస్తారు కదా.
ఈ పక్క ఎవరే అటు పక్క వేయాలంతా.
రెడ్డి గారు రేట్ అండి.
పార తెచ్చిర్రా మీరు?
తెచ్చినాం. పారెందుకు? పారతోటేం పని? ఆ? ఏ కాదు, పార ఎట్లా చేస్తావో అది కొడలతోటి కోయాలి కదా.
మరి అందుకోరా
మరి వాళ్ళు కోస్తురుగా కింద.
మరి నువ్వేగా అల్లకి దిగంటే
ఆ టాటా పోయాలి మరి, మేము పెట్టడమే, మీకు చేయడం ఇవ్వాలంటే ఫస్ట్ అని చెప్పి తేటగా అంటుండాలి.
దాకా పై దాకనా పోతే కిందకే వస్తుంది పరగా ఇదంతా.
పట్టుంటే బాబు చెట్టు పోయి.
చాలా భూమి ఉండదు కరువు పని పెట్టి కిందికి నీళ్ళు పోతాం.
మళ్ళా కాలు వస్తే ఎండ పుడుతుంది. ఎండాకాలం పెడితే ఏమైంది?
మనం నరికి ఏం చేస్తాం మొత్తం
ఏం జానకి లేట్ అయింది? ఓ జానకి, లేట్ అయిందేందే?
లేకంటే అందరికి బండ్లు ఉన్నాయి, నాకు బండి ఉందా?
ఆహా, అబ్బా.
నీకంటే మీ ఆయన బండి ఉంది వస్తావు.
మరి మీ రమ్మంటే వచ్చు కాదు, రమ్మంటే వచ్చు కదనే, ఎక్కించుకోవచ్చుగా.
నువ్వు ఒక ఆయన ఆ ఉంటే వాని కొండి పెడతాను, వాని సాగుతుంది.
ఏ ఊకో అడ్డంగా మాట్లాడతావు.
మొత్తం
అదే ఊక తన్నులు తినేవాళ్ళు
ఆ.
ఏదన్నా ఒకటి అంటారు అవసరం
ఆ మాట అనగద్దుగా. ఈ బడగుండు ఎవరు? బడగుండు
పోవాలి బట్టి
అమ్మా, ఓ ఓసారి ఇటు చూడవు జరా. బడగుండు బడగుండు.
గోసంటే కాపిన్నావా? గడ్డి కొయ్యాలి, గట్టి అయిపోయింది.